Welcome to AVR news. వార్తలు చదువుతున్నది రిజ్వాన్ అహ్మద్. పెళ్లకూరు మండలం పెన్నేపల్లి గ్రామంలో ఉన్న MS అగర్వాల్ స్టీల్ పరిశ్రమ యాజమాన్యం నిర్లక్ష్యానికి వలస కూలీ రమేష్ కుమార్ బలి. కార్మిక చట్టాలను కూడా లెక్క చేయకుండా పెన్నేపల్లి గ్రామంలో ఉన్న MS అగర్వాల్ స్టీల్ పరిశ్రమ యాజమాన్యం అత్యంత ప్రమాదకరమైన యంత్రాల వద్ద ఎలాంటి రక్షణ కవచాలు ఏర్పాటు చేయకపోవడం కంపెనీ యాజమాన్యం నిర్లక్ష్యానికి ఒక నిదర్శనం. కార్మిక చట్టాలను యాజమాన్యం పట్టించుకోవడం లేదని, ఎంతో కొంత ముడుపులను సంబంధిత అధికారులకు ఇచ్చి చట్టాలను అణిచివేస్తున్నారని గ్రామస్తులు తెలిపారు. ఇలాంటి యాజమాన్యాన్ని ఎవరు సరిచేస్తారు అని భయపడుతున్న గ్రామస్తులు సంబంధిత అధికారులు పట్టించుకోకుండా, చట్టాలు పట్టించుకోకుండా ఉంటే ఎలా అని గ్రామస్తులు ప్రశ్నిస్తున్నారు. నిన్నటి రోజు జరిగిన సంఘటన దృష్టిలో ఉంచుకుని సంబంధిత అధికారులు తగు చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు కోరారు.